ఇది టాలెంట్, ఇది ఇది ఆస్తి కాదు. ఇది ఎవడు బ్రెయిన్ అటు. సుజిత్ అనేవాడు సినిమా చూశాడు, ఇలా ఓజీ చూస్తుంటే వణుకు వస్తుంది నాకు.
అవును,
సినిమా చూశాడు. ఓ అట్లాంటి సుజితులు పది మంది వస్తారు. ఇక్కడ ఎవరు రావచ్చు? హరీష్ శంకర్ అనేవాడు ఒక మామూలు సామాన్యమైన మధ్యతరగతి ఒక అద్భుతమైన ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన ఒక కుర్రాడు వచ్చి గబ్బర్ సింగ్ సినిమా తీశా అంటే ఇది ఏం టాలెంట్? ఎవరబ్బాయి ఇలా దాసనాడు రావా ఏనా?
కరెక్ట్.
అందుకని ఇది టాలెంట్, ఇది ఇది పెట్టుబడి కాదు, ఇది ఇది సంపద, భగవంతుడు ఇచ్చిన సంపద. ఇది భగవంతుడు అనుగ్రహంతో. చిరంజీవి గారు ఎవరండి? ఒక మామూలు వెంకట్రావు గారు కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ కొడుకు శా భారతదేశాన్ని శాసిస్తూ రాబోయే నాలుగైదు తరాలకి బేసేసి ఒక చిరంజీవి అనే పేరు రాబోయే వంద నూట యాభై ఏళ్ళు కూడా పలానా టైంలో మెగాస్టార్ చిరంజీవి అనేవాడు ఉండేవాడు. ఒక మామూలు కానిస్టేబుల్ కొడుకు హైదరాబాద్ చెన్నై వచ్చి దేశాన్ని శాసిస్తూ ఇదిరా ఎండింగ్, పద్మవిభూషణ్ అయిపోయింది. ఆయన రేపు మాపు భారతరత్న కూడా ఇస్తారు ఆయనకి, భారతరత్నగా ఆయన రిటైర్డ్ అవుతాడు. అట్లా చరిత్ర చరిత్రలో కొందరే ఉంటారు, కొన్ని లిమిటెడ్. భగవంతుడు కొన్ని ఈ మధ్య మా ఫ్రెండ్ని అడిగా, ఈ వాచ్ ఎంత అంటే నలభై కోట్లు అన్నాడు. పెట్టుకుంటే లలిత జ్యువెలరీ ఒక ఫ్రెండ్ ఆయన అడిగితే అదేంటన్నా లిమిటెడ్ ఎడిషన్ ఎనిమిదే చేశాడు అన్న, ఉంటాయన్న తర్వాత చేయరా అన్నాడు. అట్లాగే భగవంతుడు కొన్ని లిమిటెడ్ లిమిటెడ్ ఎడిషన్ మనుషులను పుట్టిస్తాడు. ఒక చిరంజీవిని, ఒక పవన్ కళ్యాణ్ని, ఒక రేవంత్ రెడ్డిని, ఒక చంద్రబాబు నాయుడిని, ఒక లిమిటెడ్ ఒక నరేంద్ర మోడీని, ఇట్లాంటి లిమిటెడ్ ఎడిషన్ కొందరు నూట ముప్పై కోట్ల మంది ఈ భారతదేశంలో కొందరు లిమిటెడ్ ఎడిషన్ కొన్ని పీసులు ఉంటాయి. ఆ పీసులు మనం గౌరవించాలి, పూజించాలి, ప్రేమించాలి. కానీ వాళ్ళని మనలాగా అనుకుంటే మనం అంత ఎరుపు ఎవరు ఎవరు అన్నారు. Thank you, బాయ్ అన్న.
Ganesh గారు, గణేష్ గారు, గణేష్ గారు.
అన్న సారీ సారీ అన్న.
సార్.